హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మా యొక్క తోటకి safaari స్ప్రే చేస్తున్నాం అండి. safaari అండి. ఇది ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది గ్రోతింగ్ కోసం మరియు ఫ్లవరింగ్ కోసం, మొత్తానికి రెండో క్రాప్ సెట్టింగ్ కోసం అండి. ఇది నిన్నటిదాకా మా యొక్క తోట వేరిచ్చినామండి. ఇది ఫస్ట్ క్రాప్ కటింగ్ అయిపోయిందండి మా తోటకి. అందుకే గ్రోతింగ్ కోసం అని safaari స్ప్రే చేయడం జరుగుతుందండి. ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఇది. రైతులు స్ప్రే చేసుకోవచ్చండి. గ్రోతింగ్ అన్నా ఫ్లవరింగ్ అన్నా సూపర్ రిజల్ట్ ఉంటుందండి దీనికి. safaari చూడొచ్చండి వీడియోలో. ప్లీజ్ మా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.